now, if we only think of that, then we think of the blood he shed on the cross as just a means by which we can be forgiven. The danger there is that we can take sin very lightly as if it's a, not a serious thing.

హిబ్రూస్ టెన్ ట్వంటీ నైన్ హెబ్రీలుకు రాసిన పత్రిక పదాధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం వట్ ఆస్ ఇట్ మీన్ టు ట్రీప్ ద బ్లడ్ ఆఫ్ క్రైస్ లైక్ సంథింగ్ కామన్ అండ్ చీప్ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని ఏదో మామూలుగా లభించేదిగా చౌకగా చూడటం అంటే ఏంటి ద బ్లడ్ ఆఫ్ క్రైస్ ద టు షెడ్ ఆన్ ద క్రాస్ వస్ ద లిక్విడ్ యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువలో కార్చిన రక్తము ఒక నీరు వలే ఉంటుంది అండ్ ద It's, you know, the cheapest liquid on earth is water. Whenever your hands get dirty, it doesn't matter if it gets dirty ten times a day, we just go and wash it with water. Because water is cheap. In most cases, it is free.

కానీ శరీరంలో క్యాన్సర్ ఉంటే నువ్వు ఎంతో చింతిస్తావు దాని గురించి ఆర్ సిక్నెస్ యు డై ఒక తీవ్రమైన వ్యాధి వచ్చి నువ్వు చనిపోతాని వైద్యులు చెప్పినట్లయితే మనం మనం ఎంతో చింతిస్తాం దాని దాని గురించి గురించి యు బి అప్పుడు బాధపడతాం హ్యాండ్స్ డర్టీ నోబడీ ఇస్ కానీ నీ చేతులు మురికైనంత మాత్రాన్ని ఎవరు దాని గురించి చింతించరు బాధపడరు అండ్ మైండ్ హ్యాండ్స్ డర్టీ టైమ్స్ వాటర్ చీప్ రోజుకి ఎన్నిసార్లు మన చేతులు మురికైనా మనం పెద్దగా పట్టించుకోము ఎందుకంటే నీరు అనేది అతి చౌకగా లభిస్తుంది అండ్ ఎవ్రీ ప్లేస్ ఇన్ ద వరల్డ్ వాటర్ ఇస్ అవైలబుల్ ఈ లోకంలో మనం ఎక్కడ చూసినా నీరు అనేది లభ్యమవుతూనే ఉంటుంది వెన్ డస్ ఎ పర్సన్ ట్రీట్ ద బ్లడ్ ఆఫ్ క్రైస్ట్ లైక్ చీప్ వాటర్ యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని ఒక వ్యక్తి ఎప్పుడు ఒక చౌకగా దొరికే నీటి వలే చూస్తాడు వెన్ హి డస్ నాట్ టేక్ సిన్ సీరియస్లీ ఎప్పుడైతే ఆ వ్యక్తి పాపాన్ని తీవ్రంగా తీసుకోడు అప్పుడు మాత్రమే చూస్తాడు if he does something wrong he says, no it's okay the blood of christ will cleanse me అవెక్తేమైనా తప్పు చేసినప్పుడు సరే ప్రభు యొక్క రక్తం నన్ను కడుగుతుంది అనుకుంటాడు గాడ్ స్టాండర్డ్స్ ఆర్ వెరీ హై దేవుని యొక్క ప్రమాణాలు ఎంత ఉన్నతంగా ఉంటాయి సిన్స్ వి మస్ట్ లవ్ గాడ్ విత్ ऑल आवर हार्टస్ పూర్ణ హృదయం తో మనం ప్రభుని ప్రేమించాలని చెప్పబడ్డాం అండ్ వి మస్ట్ లవ్ आवर 네이버 as ourselves మన పొరుగువాని మన వలే ప్రేమించాలి ట్ర్న్ విత్ మీ టు మత్త్యూ చాప్టర్ 22

ముఖ్యమైన ఆజ్ఞ అంటే సబ్బాత్ విశ్రాంతి దినం గురించి ఒక రోజు పని చేయకూడదని అనుకున్నారు దట్స్ నాట్ అ వెరీ డిఫికల్ట్ కమాండ్మెంట్ టు కీప్ నిజానికి అది పాటించడం అంత కష్టమైనది కాదు బట్ జీసస్ సెడ్ ద గ్రేటెస్ట్ కమాండ్మెంట్ ఇన్ ద లా వర్స్ 37 ఇస్ టు లవ్ గాడ్ విత్ ఆల్ యువర్ హార్ట్ ఆల్ యువర్ సోల్ అండ్ ఆల్ యువర్ మైండ్ యేసుక్రీస్తు క్రీస్తు ప్రభు వారు ముప్పై ఏడవ వచ్చిన ఏం చెప్పారంటే నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతో నీ పూర్ణ మనస్సుతో నీ దేవుడైన ప్రభుని ప్రేమింపవలను జస్ లైక్ వైఫ్ కన్ లవ్ ఓన్లీ హస్బండ్ భార్య కేవలం తన భర్తను మాత్రమే ప్రేమిస్తుంది మరి ఏ వ్యక్తిని ప్రేమించదు ఇఫ్ లవ్స్ అడల్ట్రస్ ఒక భార్య భర్తను కాకుండా మరొక పురుషుణ్ని ప్రేమించినట్లయితే ఆమె ఒక వ్యభిచారిణి కంప్యూటర్ ఆమె నేరుగా వ్యభిచారం చేయకపోయినప్పటికీ అట్రాక్షన్ ఫర్ అన్ అదర్ మ్యాన్

ప్రజలు అబద్ధాలు ఎందుకు చెప్తారంటే ఒక దాని నుంచి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవటానికి లేనట్లయితే ఏదైనా ప్రయోజనం పొందటానికి నేను ఒక అబద్ధం చెప్తే కొంచెం డబ్బులు వస్తాయి సో ఆల్వేస్ ఇట్ ఇస్ సెల్ఫ్ ఎప్పుడు తమ గురించి తాము స్వయం గురించి ఆలోచించుకుంటూ ఉంటారు ఒకవేళ నిజం చెప్తే పట్టబడతానా అయితే అబద్ధం చెప్దాం

కానీ నాకు ఇష్టం బట్ సంబడి టెల్స్ దమ్ హే లిసన్ ఆర్ంట్ యు బోర్న్ అగైన్ ఆర్ంట్ యు ఎ చైల్డ్ ఆఫ్ గాడ్ ఎవరైనా వచ్చి నువ్వు తిరిగి జన్మించలేదా నువ్వు దేవుని కుమారుడు కాదా అని అడిగితే యా బట్ గాడ్ ఇస్ సో మర్సిఫుల్ హి ఇస్ రెడీ టు ఫర్గివ్ us ఎవరీ టైం వి సిన్ దేవుడు ఎంతో కనికరం గలవాడు దయగలవాడు నేను ప్రతిసారి పాపం చేసినప్పుడు అల్లా ఆయన క్షమిస్తాడు ఐ కెన్ జస్ట్ గో టు హిమ్ అండ్ సే లార్డ్ క్లెన్స్ మీ ఇన్ యువర్ బ్లడ్ నేను ప్రభు దగ్గరికి వెళ్ళి ఓ దేవా నీ రక్తంతో నన్ను పరిశుద్ధపరచని అడగొచ్చు మనల్ని కడుగుతుంది